Hi friends, welcome to Mahathi Sai Ram channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. ఆయనకు రాత్రి సుఖంగానే గడిచింది, ఆనంద స్వరూపుడు కనుక. కానీ రామునికి శయ్యన ఏర్పాటు చేసిన గుహుడు నీ రక్షణ కొరకు మేం కాపలా ఉంటామన్నాడు. ఎందుకని? ఈ భువిలో తనకు రాముని కంటే ప్రియతముడు లేడు, ప్రియులుండవచ్చు లక్ష్మణాదులు. ఆ భక్తి పారవస్యం చేత మూఢుడై నీ రక్షణ కొరకు తెలివిగా ఉంటామన్నాడు. అప్పుడు నిద్రపోతున్న స్వామిని చూశాడు. ఇటువంటి వాని దశరథుడు బయటకు ఎలా పంపాడని బాధపడతాడు. ఆ రూపాన్ని చూస్తూ అతని మాటనే అంటూ పునః పునః వ్యధ చెందుతాడు. ఈ మధ్యలో లక్ష్మణుని చూసి, లక్ష్మణ, నా బంధువులతో కలిసి ధనుష్పాణినై రాముణ్ణి రక్షిస్తాను, నువ్వు కూడా పడుకో అంటాడు. భక్తి అహంకార రూపంగా ఉంటుంది, అందుకని అలా అంటాడు. ఇది జ్ఞానం. మాకు భయం లేదయ్యా, ధర్మమే రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షితః కదా, ఆయన్నెవరూ రక్షించనక్కర్లేదు. మరైతే నువ్వు కూడా పడుకోవచ్చు కదా అంటే, శ్రీరాముడు సీతతో నేలపై నిద్రిస్తూ ఉంటే నాకు నిద్రా సుఖమా? ఇది లక్ష్మణస్వామి నిద్రకు ఇబ్బంది. లక్ష్మణుడు రామగుణకీర్తనం చేస్తాడు. రాత్రంతా అలాగే గడుస్తుంది. గుహుడు జ్వరం వచ్చిన ఏనుగులా కన్నీళ్లు పెడతాడు. ప్రభాత వేళ రాముడు లేస్తాడు. లక్ష్మణుని చూసి, లక్ష్మణ, పూజ్యమైన రాత్రి గడిచింది. ఇది భాస్కరుడు ఉదయించే సమయం. సుకృతి అయిన కోకిలగానం చేస్తోంది. నెమళ్ళు క్రేకారాలను వనమంతా వినిపిస్తున్నాయి. సాగర సంగమత్వరకాల ఈ జహానీ నదిని ఇక మనం దాటాలి అన్నాడు. గుహుణ్ణి పిలిచి ఏర్పాటు చేయమన్నాడు. గుహుడు నావ ఏర్పాటు చేశాడు. సుమంత్రుని పిలవలేదు. నన్నేం చేయమంటారు అన్నాడు సుమంత్రుడు. నువ్వు తొందరగా రాజుగారి దగ్గరికి వెళ్ళు. సుమంత్రుడు ఏడ్చాడు. కైకేయిని దూషించాడు. కాదు, ఏడుస్తూ అలాగే ఒడ్డుపై నిలిచి చూస్తున్నాడు. అది సాంప్రదాయం. ఏడుపు వస్తే ఏడ్చిన తర్వాత చన్నీటితో కళ్ళు తుడుచుకోనాలి, ఆచమనం చెయ్యాలి. నేను మీతో అరణ్యవాసానికి వస్తానన్నాడు గుహుడు. రాముడు వారించాడు. దీక్షావిధిని చెయ్యాలి, జటాధరణ చెయ్యాలి, కనుక మర్రిపాలు తీసుకునిరా. అన్నదమ్ములు జటాధారణ చేశారు. వల్కాలతో జటలతో అన్నదమ్ములు అందంగానే ఉన్నారు. రాముడు లక్ష్మణునితో సీతను ఎక్కించాడు. లక్ష్మణుడు ఎక్కాడు. ఆ తరువాత రామచంద్రమూర్తి నావెక్కి నదిని దాటేటప్పుడు హిరణ్యశృంగం వరుణాం ప్రపద్యే తీర్థం మే దేహియాచతః అని అఘమర్షణ మంత్రజపం చేసి దాటాలి. అది బ్రహ్మక్షత్రియుల విషయంలో కొంచెం భేదంతో ఉంటుంది. రాముడు రెంటినీ జపించాడు. కారణం అతని జీవితం రెండింటితో ముడిపడింది. నావ బయలుదేరింది. వేగంగా నడుస్తోంది. సీతాదేవి గంగాదేవికి మ్రొక్కుతున్నది. హే గంగా, ఈయన దశరథపుత్రుడు. తండ్రి ఆదేశం మేరకు 14 సంవత్సరాల పాటు వనవాసం కోసం తమ్మునితో నాతో కలిసి బయలుదేరాడు. ఈయన్ని నువ్వే రక్షించాలి. క్షేమంగా మేము తిరిగి వస్తే నిన్ను సేవించుకుంటాను. నీవు త్రిపథగా ప్రవహించేదానివి, అంటే స్వర్గ మర్త్య పాతాళ లోకాల్లో ప్రవహించేది. అంతేకాదు, శివజటాజూటం అందుండి బ్రహ్మకమండలం అందుండి విష్ణుపాదానికి ప్రవహించిన దానివి. విష్ణుపాదం అంటే అంతరిక్షం. సర్వ ఉదాదులకు భర్త అయిన వాని భార్యవు. ఉదది అంటే శివ జటాజూటమే. అటువంటి దేవి నీకు నమస్కరిస్తున్నాను. మేము క్షేమంగా తిరిగి వస్తే నిన్ను సంకల్పించి అనేక దానాలను చేస్తాను. ఇలాగ మొక్కుతోంది. నా ఒడ్డుకు చేరింది. దిగేరు. అరణ్యగమనం ప్రారంభమయ్యింది. రాముడు లక్ష్మణునకు మార్గనిర్దేశం చేస్తున్నాడు. లక్ష్మణుడు ముందు నడుస్తున్నాడు. సీత తరువాత, రాముడు వెనుక. గంగా తీరాన్ని దాటేరు. వత్సదేశ భూముల వైపు వచ్చారు. అక్కడ నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వేటకు వెళ్ళారు. అక్కడే మృగాల్ని చంపారు. తీసుకుని వచ్చి సాయంకాలం వేళ అన్నదమ్ములు భుజించారు. ఒక వనస్పతి మూలంలో ఆనాడు గడిపారు. అధ్యాయం ప్రథమారాత్రి అన్నాడు రాముడు. ఎలా జనపదాలను దాటిన తరువాత తండ్రిని తలుచుకొని దుఃఖించాడు. కైకేయి వశుడైన రాజు ఇంతకంటే ఏమి చేయగలడు తమ్ముడు? మన కష్టాల్ని రాజు మంత్రి భ్రమణాన్ని ఆలోచిస్తే నాకేమనిపిస్తోందో తెలుసా? ధర్మార్థాల కంటే కామమే బలమైనదని అనిపిస్తోంది. ఎంత చదువంటని కొడుకుకైనా ఏ తండ్రైనా ఇలా బయటకు గెంటుతాడా నాలా? భరతుడు భార్యతో సుఖంగా ఉంటాడు. కోసల భూములకు అధిపతి అయి రాజ్యానందాన్ని ఒక్కడు అనుభవిస్తాడు. దశరథాంతం కొరకు నా ప్రవ్రాజనం కొరకు కైకేయి భరతుడికి రాజ్యాన్ని కట్టబెట్టింది. సౌభాగ్య మదమోహిత అంటే భర్తను వశం చేసి చేసుకున్న కైకేయి ఇప్పటికీ అంటే నేను వచ్చేసిన నా తల్లులు కౌసల్య సుమిత్రలను బాధిస్తూనే ఉంటుంది. ఇందులో దశరథాంతమునందు నా ప్రవ్రాజానంతమునందు రాజ్యాన్ని నాకివ్వడానికి కైకేయి రాజ్యాన్ని నాకివ్వడాన్ని కైకేయి రాజ్యాన్ని ఇప్పుడు భరతునకు కట్టబెట్టింది అని అసంకల్పత తత్కాల సూచన ఉంది. మహాపురుష హృదయం సత్య దర్శనాన్ని చేస్తోంది. భరతుడు అలాగూ ఇస్తాడు కదా. దశరథాంతము రామపాదుకులకు, ప్రప్రజానంతరమును రామునకు ఇలా దుఃఖిస్తున్నాడు. మాతృనింద పితృనింద చేస్తున్నాడు. ఇతరులు ఎవరైనా చేస్తే ఉగ్రుడవుతాడు. ఎందుకు ఇలా మాట్లాడతాడు అంటే, ఈ దుఃఖం చివర నా కారణంగా మీ అమ్మ సుమిత్ర దుఃఖాన్ని పొందకూడదు. ఇప్పుడే ఇక్కడ నుండి నువ్వు అయోధ్యకు వెళ్ళిపో. నేనొక్కడే సీతతో కలిసి అరణ్యవాసం చేసి వస్తాను. నువ్వుంటే మా అమ్మను అనాదిగా వదిలి వచ్చేశానన్న బాధ నాకుండదు. కైకేయి క్షుద్రకర్మ నీచ కార్యాలను చూసే లక్షణం కలది. అంటే మనిద్దరం వచ్చేసాం కనుక అమ్మల్ని ఇంకా ఏడిపిస్తుంది. భరతుడు కూడా మా అమ్మ విషయంలో ఎలా ప్రవర్తిస్తాడో తెలియదు. ఇది పరీక్ష. 3 రాత్రులయ్యింది. నడక కష్టం, భోజనం కష్టం, శయనం క్లేశం అన్నీ తెలిసాయి. లక్ష్మణుని మనసు ఎలా ఉందో ఒక పరీక్ష చేశాడు. బయలుదేరిన నాటి ఆలోచన రీతి ఇప్పుడెలా ఉందో అని. నిన్న లక్ష్మణుడు పిల్లికి చిక్కని చిలుకలా విలవిల్లాడాడు. ఇప్పుడు ఎలా ఉందో అని. విన్న లక్ష్మణుడు పిల్లికి చిక్కిన చిలకలా విలవిల్లాడాడు. వనవాస ఆధారాన్ని చూపెట్టాడు. ఆ రాత్రి న్యాగ్రోధాఛాయల్లో నివసించారు. తెల్లవారింది. ఎక్కడైతే గంగను గురించి యమున వస్తూ ఉంటుందో ఆ వత్సదేశం వైపు మహారణ్య ప్రవేశం చేశారు. అలా మధ్యాహ్నం వరకు నడిచారు. అప్పుడు రాముడు లక్ష్మణునితో అంటున్నాడు, తమ్ముడు, ప్రయాగను చుట్టబెట్టుకుని అగ్నిధ్వజమైన పొగను చూడు. ఏదో మునివాసం దగ్గరమవుతున్నదని నాకు అనిపిస్తున్నది. మనం గంగా యమునల సంగమాన్ని పొందే ఆ నీటి చరుపుల శబ్దాన్ని విను. ఇది భరద్వాజాశ్రమమే అని అనుకుంటూ ఆ సమీపంలో అడుగుపెట్టాడు. ఆ రామలక్ష్మణులను చూసి అక్కడున్న మృగపక్షులు కొంచెం భయపడ్డాయట. ఎందుకు? ధనుర్ధారులైన వ్యక్తులను ఎవరినీ ఆ ఆశ్రమ సమీపంలో ఆ జంతుజాలం ఎరుగదు, అందుకని. అది శాంతాశ్రమం.
ఆ మహర్షిని చూడాలనే ఆకాంక్షతో ఆశ్రమానికి వచ్చారు. ఇంకా ఆయనకు దూరంగానే ఉన్నారు. శిష్యగణ సమేతుడైన మహర్షిని చూస్తున్నారు. ఎలా ఉన్నారు మహర్షి? తీక్షణమైన వ్రత లక్షణం కలవాడు. ఈ తీవ్రత వేదిక కర్మానుష్ఠానమందు అలాగని కేవల కర్మానుష్ఠుడు కాడు. ఏకాగ్రమైన ధ్యాననిష్ట కలవాడు, మహాయోగి ఉన్నవాడు, తత్ఫలాన్ని పొందినవాడు. ఏమా ఫలం? తపస్సు చే లబ్ధచక్షుడయ్యాడట, అంటే కళ్ళున్నవాడయ్యాడట. అతీత అనాగత వర్తమాన యాదవార్ధ గోచార జ్ఞాన లక్షణం కలవాడయ్యాడు. ఇది భరద్వాజ లక్షణం. అటువంటి మహర్షికి శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కలిసి నమస్కారం చేశాడు. చేసి దశరథపుత్రులం రామలక్ష్మణులం, ఈమె జనకపుత్రిక కళ్యాణ గుణపూర్ణ నా భార్య అని సర్వ విషయాలను చెప్పాడు. పితృవాక్య పరిపాలనారూపధర్మంతో మూల ఫలాసనుడనై సంచరిస్తాను అని ప్రమాణం చేశాడు. ఎప్పుడు? ఋష్యాశ్రమాల్లో ఉంటున్నప్పుడు. అక్కడ క్షత్రియ భోజనాన్ని కోరనని భావం. అప్పుడు మహర్షి గోవును అర్ఘ్యోదకాన్ని కానుకగా ఇచ్చారట. ఇక్కడ గోవు అంటే మధుపర్కాంగభూతమైన మహోక్షము, దాన్ని ఇచ్చాడట. ఎందుకంటే రామచంద్రమూర్తి క్షత్రియుడు, వేదాధ్యాయి కనుక భరద్వాజులు సమ్మనించారు. ఆ తరువాత మృగపక్షులతో కలిసి కూర్చుని రామచంద్రమూర్తికి స్వాగతం పలికారట. తర్వాత రాముణ్ణి చూస్తూ చాలా కాలానికి నిన్ను చూశానన్నారు మహర్షి. రాముడు అయోధ్యలో బయలుదేరినప్పటి నుండి ఎదురు చూస్తున్నాడాయన. ఇది లబ్ధసక్షుత అంటే నీ గురించి విన్నాను, నీకేమీ బెంగలేదు. ఇది మహానదులు సంగమ స్థలం, పుణ్యవంతము, రమణీయమును, అందుకని సుఖంగా ఇక్కడే ఉండు అన్నాడాయన. కానీ రాముడు అది సబబు కాదన్నాడు. ఇది నగరవాసానికి దగ్గర, అయోధ్యకు దగ్గర, అందుకని ఎవరో ఒకరు వస్తూ ఉంటారు మమ్మల్ని చూడటానికి, నాకు ఇక్కడ ఉండాలని లేదన్నాడు. ఈ సందర్భంలోనే సుదర్శనమిహామాం మహా విష్ణువునైన నన్ను వైదేహీమాం చాపి లక్ష్మీ అయిన సీతను అనే భావంతో మాట్లాడుతూ ఏకాంతే పశ్య భగవాన్ ఆశ్రమస్థాన ముపత్తమం రమేత యత్ర వైదేహి సుకారః జనకాత్మజ జనకాత్మజ అంటాడు. ఇక్కడ సుఖం లేదా? అది కాదు, ఆమె మానసిక సంతోషాన్ని ఎక్కడ పొందుతోందో అక్కడ. కనుక ఇక్కడ ఉండటానికి వీల్లేదు. మా విషయం మీకు తెలుసు. ఎందుకంటే రామచంద్రమూర్తి అర్ధాగ్రహకమైన వాక్యం మాట్లాడేడట. అది భరద్వాజునకు అర్థమైంది అని వాల్మీకి మహర్షి అంటారు. సరే, అయితే ఇక్కడకు 10 క్రోసుల దూరంలో చిత్రకూటమనే పేరుతో ఒక పర్వతం ఉంది. అది గంధమాదన పర్వతంతో సమానంగా ఉంటుంది. అక్కడ నీకు శుభం కలుగుతుంది. అక్కడ కపాల శిరసాది మహర్షులు వందల కొలది సంవత్సరాల నుండి ఉంటున్నారు. కపాల శిరసుడనే ఒక మహర్షి, ఈయనే వాల్మీకి మహర్షి. ఉగ్ర తపస్సు చేత శరీరమంతా క్షీణించి కేవలం కపాలంతో కూడిన శిరస్సుతోనే స్వర్గానికి వెళ్ళేవారని కూడా భావం. అంటే సశరీరంగా స్వర్గానికి వెళ్ళగలిగిన మహర్షులతో నిండిన వనమది. రామచంద్రమూర్తి అలాగే అన్నాడు. ఆ రాత్రి భార్యా సోదరులతో కలిసి ఆయనకు అతిథిగా ఉన్నాడు. ఆ రాత్రి మహర్షితో కలిసి అనేక కథలు చెప్పించుకున్నారట. ఇది విశ్వామిత్రుల అనుగ్రహం వలన చిన్నప్పుడే అబ్బిన విద్య. ఆ రాత్రి సుఖంగా గడిచింది. తెల్లవారింది. రాముడు భరద్వాజ మహర్షి దగ్గరకు వచ్చాడు. మహర్షి, రాత్రి సుఖంగా గడిచింది. మధుమూల ఫలాలతో ఉండే చిత్రకూటం వైపునకు బయలుదేరుతాం అన్నాడు. భరద్వాజాశ్రమాన్ని వదిలి నడక ప్రారంభించారు. ఈ రోజుకి ఇక్కడ తాపుతున్నాను. మిగతాది రేపు చేద్దాం. అంతవరకు ధన్యవాదాలు.